బలహీనతలు అవన్నీ జయించే శక్తి దేవుడు నీకు ఇస్తాడు. కనుక దేవుని పిల్లలారా ఆలోచన చేయండి. కొద్ది నిమిషాలు నేను ముగిస్తున్నాను. ఈ ప్రయాణంలో కష్టాలు వచ్చిన ప్రతిసారి కూడా దేవుడు వారిని ఏం చేశాడు చెప్పండి? జయించుకుంటూ తీసుకెళ్ళాడు. చివరి మెట్టు అండి, చివరి మెట్టు. ఇంకొక మెట్టు వేస్తే గనక, ఇంకొక అడిగేస్తే గనక వాళ్ళు వెళ్ళిపోతారు. ఏడుపు మొదలెట్టారు అది అక్కడ. రాత్రంతా నిద్రపోకుండా ఏడుపు మొదలెట్టి, అయ్యి బాబోయ్ మనుషులు తినేసే వాళ్ళట, ఆకాశం అంత ఎత్తున్న వాళ్ళట, ఏం చేద్దాం ఏం చేద్దాం, నువ్వెవడరా చేయడానికి? ఇన్నాళ్ళు నడిపించింది నిన్ను ఎవడు నడిపించాడు? తెగులు వస్తే నిన్ను నువ్వు కాపాడుకోగలవా? నీ పరిస్థితిని నువ్వు సరి చేసుకోగలవా? ఎవరు సరి చేయాలి? నేను నమ్ముకున్న దేవుడు నా ఆశ్రయదుర్గమై ఉన్నాడు. బైబిల్ చెప్తుంది, నువ్వు నమ్ముకున్న దేవుడు నీకేమై ఉన్నాడు? ఆశ్రయదుర్గమై ఉన్నాడు. ఆయనే నీకు ఆశ్రయం, ఆయనే నీ కొండ, ఆయనే నీ కోట అయి ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆడవాలి. కానీ నువ్వు లోకంలో అయిబాబాయ్ ఏడితే ఏమవుతుంది? దేవుని పిల్లరా, అక్కడ అన్నారట ఆ జనాంగం యేసయ్య రక్షణలో బాప్తిసం పొందిన వాళ్ళండి. ఎందుకంటున్నానంటే ఎర్ర సముద్రంలో వాళ్ళు ఏం పొందారు? బాప్తిసం పొందారు. పరలోకపు ఆహారం తిన్నారు. వాళ్ళ నోట్లో కడుపులో ఏముంది? యేసయ్య మన్నా ఉంది, యేసయ్య శరీరం ఉంది కదా. వాళ్ళ నోట అప్పుడు వచ్చిన మాట కూడా ఏం చేయాలి దేవుడు? నెరవేర్చేయాలిగా అన్నాడట. అయ్యో ఏమైపోతామో అన్నారట. అయిపోండ్రా అబ్బాయి అన్నాడట. తదాస్తు. ఏమన్నాడు చెప్పండి? వీళ్ళు నన్ను నమ్మక, నా మాట వినక, నన్ను ఎన్నిసార్లు పరిశోధించిరో ఒక్కడిగే లేకపోయారు నన్ను నమ్మెల్లో. సరే ఇక్కడే ఉండిపోతాం అన్నారు కాబట్టి ఉండిపోండ్రా అబ్బాయి అన్నాడు. 40 సంవత్సరాలు ఆ అరణ్యంలోనే తిరిగారట. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? 11 రోజులు ప్లస్ అక్కడ 40 రోజులు, 51 రోజుల్లో పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగు పెట్టాల్సినటువంటి ప్రజలు వ్యతిరేకతను బట్టి, దేవుని నమ్మకపోవడాన్ని బట్టి, దేవుని మీద ఆనుకోకపోవడాన్ని బట్టి, అవిశ్వాసాన్ని బట్టి అక్కడ మిగిలిపోయి అక్కడే రాలిపోయారు. మరి ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళారు? మా పిల్లలో మా పిల్లలో అని ఏడిచారు కదా, మీ పిల్లలే వెళ్తారో మీరు ఆగిపోండి అన్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగా. అర్థమైందా? ఈనాడు దేవుని పిల్లలు ఆలోచన చేయండి. ఒక్క విశ్వాసం నీ జీవితంలో ఎదుగుదలను ఆపేస్తుంది. ఒక్క విశ్వాసం, అయ్యో రక్షణ తీసుకోవడానికి భయం, బాప్తిసం తీసుకోవడానికి భయం, దేవుని దగ్గరికి వెళ్ళడానికి భయం. ఏమైపోతావు ఏమైపోతావు ఈ లోకంలో? ఎవరి నుంచి చంపేస్తాడు దేవుణ్ణి నమ్మేవని? కులం వెలివేస్తుందా? మతం వెలివేస్తుందా? దేశం వెలివేస్తుందా? ఏం వెలివేస్తుంది? దేవుడే నీ పక్షమై ఉండగా. ఇవన్నీ కావాలా నీకు? దేవుడు అక్కర్లొద్దా? మిగిలిపోతావు జాగ్రత్త. మిగిలిపోయే వాళ్ళు ఎగిరిపోయారు. మిగిలిపోయే వాళ్ళు ఏమైపోయారు చెప్పండి? ఎగిరిపోయారు. ఎగిరిపోయి వారు రాలిపోయారు. బయలుదేరిన వాళ్ళందరూనట మిగిలిపోయి అరణ్యములో ఎగిరిపోయి